కులశైలంబులు పాదు పెల్లగిలి దిక్కూలంబునన్ కూలినన్ జలదుల్ మేరలనాక్రమించి సముదంచద్భంగినుప్పొంగినన్ జలజాత ప్రియ శీతభానులు యథా సంచారముల్ దప్పినన్ దలకండుపడు చొప్పుదప్పడు భవద్భక్తుండు సర్వేశ్వరా. జాతుల్ సెప్పుట సేవ చేయుట మృషల్ సంధించుట అన్యాయ విఖ్యాతిన్ బొందుట కొండెకాడవుట హింసారంభకుడౌట మిథ్యా తాత్పర్యములాడుటన్నియు పరద్రవ్యంబునాశించి ఈ శ్రీ తానెన్ని యుగంబులుండగలదో శ్రీకాళహస్తీశ్వరా. చెవికిన్ కుండలమొప్పుగాదు శృతమే చేదమ్మికింగంకనంబు విభూషాఢ్యము కాదు దానమే మహిన్ పుణ్యాత్ము నెమ్మేనికిన్ ప్రవిలేపంబులు కావు సొమ్ములు పకార ప్రౌఢియే నిక్కమౌ లవితేంద్రాతిగ వైభవ
సురభీమల్లా
నీతి వాచస్పతి. భూపతికాత్మబుద్ధి మది పుట్టని చోట ప్రధానులెంత ప్రజ్ఞా పరిపూర్ణులైన కొనసాగదు కార్యము కార్యదక్షులైయోపిన ద్రోణ భీష్మ కృప యోధులనేకులు గూడి కౌరవక్ష్మాపతి కార్యమేమైన చాలిరే చేయగవారు భాస్కరా. ధనము ధనాభిమానము సదా ధనతృష్ణయు మూడు దోషముల్ ధనికునకందు తొల్తదిది ద్రవ్యము పేదకు లేదు కావునన్ ధనికుని కంటే పేద కడు ధన్యుడు యాతని తృష్ణ సజ్జనాప్తిని శమించు వెంకటపతి అఖిలాండపతి శ్రియపతి.
గరమున్ మృంగి హరించితిన్ సుజన దుఃఖమంచు నీ ఆత్మలో మురియన్బోకు మనుష్య దుర్విషమున్ నిమ్మూలింపు మా ముందు నరులందుండు విషము సూది నిడనైన సంధి లేదో ప్రభూ హరా శ్రీ వేములవాడ రాజపనిహార రాజరాజేశ్వరా. కూతురు చందాన కోడలించూచిన మండునే ఘోరముల్ మందిరమున కార్మిక జనుల భాగస్థులుగా గాంచ క్రమ్మునే అలజడుల్ కర్మశాల దళితుల నిజ సహోదరులుగా మన్నించ పుట్టునే ఉత్పాతములు జగాన పరమతస్థుల తమవారిగా ప్రేమించ రేగునే కలహాగ్నులాగడములు అఖిల జీవుల తనవోలె నాధరింప ఉద్భవించునే యాపదలూర్వియందు వరశుభ విలాస శ్రీనింభగిరి నివాస భవ్య గుణధామ నరసింహ దివ్యనామా. ఆశాపాశ నిబద్ధుడై చెడక నిత్యం ఓర్పుతో దేశికాదేశముందలదాల్చి యోగ విధులర్తిన్ సల్కుచు భవ్యమౌ నాశీర్వాదము నొజ్జచేబడసి తానందంగనౌ సంచితంబౌ శాంతంబును నచ్యుతార్చిత పదాబ్జ చంద్రమౌళీశ్వరా.